Telangana style bagara rice చేద్దాం రండి. ముందుగా ఒక one and half spoon oil లేదా గీ వేసుకోవాలి. గీ కొంచెం వేడైన తర్వాత whole spices one by one వేసుకోండి. మూడు యాలకులు, మూడు లవంగాలు, రెండు మీడియం సైజ్ దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాస్, హాఫ్ స్పూన్ సాజీరా అండ్ త్రీ బిర్యానీ ఆకు వేసుకొని మంచిగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ బగారాకి టేస్ట్ వచ్చేది నెక్స్ట్ స్టెప్ ఇక్కడే. నాలుగు పెద్ద సైజ్ చిల్లీస్ని పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిల్లీ మంచిగా ఫ్రై అవ్వాలి. చిల్లీ ఎంత మంచిగా ఫ్రై అవుతుందో అంత టేస్ట్ వస్తుంది బగారాకి. కొంతమంది ఏంటి అంటే వైట్ కలర్లో చేసుకుంటారు అండ్ కొంతమంది ఏంటంటే కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తుంది. అది ఎలా అంటే ఇది చిల్లీ అనేది మంచిగా ఫ్రై అవుతేనే మనకి ఆ బ్రౌనిష్ కలర్ అనేది వస్తుంది. నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను వైట్గానే చేసుకుంటున్నా. నెక్స్ట్ ఇందులో పుదీనా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా అండ్ కొత్తిమీర మనకి ఎంత ఫ్రై మంచిగా అవుతుందో టేస్ట్ కూడా అంతే మంచిగా ఉంటుంది. మనకి కొత్తిమీర పుదీనా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అనేది తెలీదు, పచ్చి పచ్చిగా వాసన వస్తుంది. ఈ వీడియోలో క్లిప్ చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి బగారా అనేది టేస్ట్ ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత
టూ గ్లాస్ ఆఫ్ రైస్కి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. నేను ముందుగానే టూ గ్లాసెస్ రైస్ వాష్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. ఇప్పుడే మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కరెక్ట్ ఉందా లేదా చూసుకొని, తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రైస్ ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం రైస్ యాడ్ చేసుకున్నాక తర్వాత ఒకసారి మెల్లిగా మిక్స్ చేయాలి, ఎందుకంటే రైస్ అనేది విరిగిపోకుండా. దాని తర్వాత మనం రైస్ అనేది మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి ఇలా బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దాన్ని లిడ్ కవర్ చేసేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే మనకి బగారా అనేది రెడీ అవుతుంది.
పర్ఫెక్ట్గా అయిందో. ఈ బగారా రైస్ ఏదైనా బాగుంటుందండి. మసాలా వంకాయ, చికెన్, మటన్ రైతాతో తిన్నా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.